అందరికీ నమస్తే అండి. దీనికి ముందు వీడియోలో మనం ఒక కీలకమైన అంశం చెప్పుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్ నుంచే మొత్తం రాజకీయ వ్యవహారాలన్నీ నడిపిస్తున్నారు. ఆయన తన సన్నిహితులతోనూ, తన పార్టీలో కీలకమైన నాయకులతోనూ, అధికారులతోనూ, లాయర్లతోనూ కీలకమైన సమావేశాలు అన్నీ కూడా అక్కడి నుంచే నడిపిస్తున్నారని మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఈ ప్యాలెస్ మీద సిఐడి నిఘా ఉంది, ఇంటెలిజెన్స్ నిఘా ఉంది అనేది ఒక కొత్త అంశం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యాక్చువల్లీ ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే గత ఐదేళ్ళు, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు గారి నివాసం మీద, ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసం మీద, అలాగే మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద నిఘా ఉండేది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా ఉండేది. ఈవెన్ కొంతమంది ఏం మాట్లాడుతున్నారు అనే ఫోన్ ట్యాపింగ్స్ కూడా జరిగేవి. హైదరాబాద్లోని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కూడా నిఘా పెట్టారు. అక్కడ కేసీఆర్ గారు సీఎంగా ఉన్నంతకాలం హైదరాబాద్లోని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూడా ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనే నిఘా కూడా పెట్టి ఉంచారు. అంత పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి ఒక్కసారి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారే అన్ని చేస్తే, నాలుగు సార్లు సీఎంగా ఉండి టెక్ సీఎంగా పేరొందిన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చేస్తారు? సో అందుకే ఇప్పుడు యాక్చువల్లీ తాడేపల్లి ప్యాలెస్ మీద నిఘా ఉంది, సిఐడి నిఘా ఉంది, ఇంటెలిజెన్స్ నిఘా ఉంది, కంప్లీట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఒక మాట చెప్పుకోవాలంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరెవరు కలుస్తున్నారు, వాళ్ళు లోపల ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు అనేది కూడా ఇమీడియట్గా టీడీపీ పెద్దలకు, ప్రభుత్వ పెద్దలకు వెళ్ళిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్లు ఏ రోజు ఎవరెవరికి ఇస్తున్నారు, ఎంతెంత టైం మాట్లాడుతున్నారు అనేది ఇమీడియట్గా ప్రభుత్వానికి వెళ్తుంది. అంత నిఘా ఉంది. At the same time Tadepalli palace మీద మాత్రమే కాదు, బెంగళూరు ప్యాలెస్ మీద కూడా ఉంది. బెంగళూరులోని యలహంక ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్ ఉంది. వారంలో రెండు మూడు రెండు మూడు రోజులు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే ఉంటున్నారు. అక్కడ నుంచే కీలకమైన అడుగులు వేస్తున్నారు, కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, కీలకమైన సమావేశాలు, చర్చలు, అంతర్గత భేటీలు జరుగుతున్నాయి. సో ఆ ప్యాలెస్ మీద కూడా ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు అండ్ ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వాళ్ళ నిఘా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా ఉన్న వాసుదేవ్ రెడ్డి గారు జగన్ బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కు కూతవేటు దూరంలోనే ఒక హోటల్లో ఉన్నారు. సో ఆ విషయం ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళకి తెలిసింది. ఎలా తెలుస్తుంది? వాసుదేవరెడ్డి గారు లోపల ఉన్నంతకాలం పట్టుకోలే, ఆయన హోటల్లో ఉన్నట్టు తెలీదు. ఆయన ఎప్పుడైతే బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళబోయాడో అప్పుడు తెలిసింది. అంటే ఆ హోటల్ బయట, ఈ ప్యాలెస్ బయట ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సిఐడి పోలీసులో లేదంటే ఇంటెలిజెన్స్ పోలీసులో టాస్క్ ఫోర్స్ వాళ్ళు నిఘా పెట్టారు అని అర్థం. వాళ్ళు అంతగా నిఘా పెట్టారు కాబట్టే వాసుదేవరెడ్డి గారు లోపల ఉన్నంతకాలం బయటికి వీళ్ళకి కనిపించలే. ఆయన ఎప్పుడైతే బయటకు వచ్చాడో, బయటకు ఏదో ఒక పూట పని మీద బయటకు వచ్చాడంట, దాంతో ఆయన అక్కడే ఉన్నాడని నిర్ధారించుకొని వెళ్ళి రైడ్ చేసి పట్టుకున్నారనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థం చేసుకుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన ప్యాలెస్ల మీద, ఆయన ఆయన రాజకీయ వ్యవహారాల మీద, ఆయన వరుస భేటీల మీద, అంతర్గత ప్రణాళికల మీద, అన్నిటి మీద కూడా ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు నిఘా ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ నిఘా ఉంది. ఇది తప్ప రైటా, నైతికమా అనైతికమా అని ఆలోచించే కంటే ముందు గత ఐదేళ్లలో కూడా జరిగింది కదా అనేది ఆలోచించాలి. గత ఐదేళ్లలో ఇంతకంటే దారుణంగా నిఘా పెట్టారు, సిఐడి వాళ్ళని నిఘా పెట్టారు, సివిల్ పోలీసులు నిఘా పెట్టారు, ఇంకా వేరే టాస్క్ ఫోర్స్ వాళ్ళని నిఘా పెట్టారు. ఇవన్నీ జరిగినప్పటికీ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, అంత పకడ్బందీగా నడిపించారు గత ఐదేళ్లలో. సో ఇప్పుడు ఫోన్లు ట్యాపింగ్ అయితే జరుగుతుందో లేదో చెప్పలేం, కానీ ఇతరత్ర అన్నీ జరిగిపోతున్నాయి. Thank you.